యాభై ఏళ్ళ వయసుకి మనిషికి ఉండాల్సింది ఏంటి? మొదటగా అప్పులేని జీవితం. అప్పులు కనుక మీరు చేసి ఉండదుంటే మాత్రం ఒకటి దానికి ఇంట్రెస్ట్ కట్టుకుంటూ పోతూ ఉంటే అసలు మాత్రం తీరదు. దానివల్ల మనము ఏమైపోతుంది అంటే నిద్ర లేని రాత్రులు గడవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఎంతో కష్టపడి సంపాదిస్తాము, అవసరానికి అప్పు చేస్తాము. కానీ ఇప్పటి కాలంలో ఇంట్రెస్ట్లు ఎవరండి తక్కువ తీసుకునేది? అందుకని చిన్న చిన్నవన్నీ తొందరగా కంప్లీట్ చేసుకొని యాభై ఏళ్ళ వయసుకి అప్పు లేకుండా ఉండేలా చూసుకోండి. రెండోది ఖర్చుపై నియంత్రణ. ఎవరైతే ఖర్చుపై నియంత్రణ చేస్తారో వాళ్ళ దగ్గరే పొదుపు అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఇది మాత్రం నిజం. మీరు మీకు వచ్చే జీతంలో లేకపోతే బిజినెస్లో ఎంతో కొంత పక్కకు మాత్రం వేయండి. అనవసర ఖర్చులు మాత్రం వదిలేసేయండి. హంగామా కోసం చూసుకోకండి. మూడోది ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు. ఆరోగ్యాన్ని చూసుకునే అలవాటు మొదటి నుంచి అలవాటు చేసుకోండి. ఆరోగ్యం ఉంటేనే మన చేతుల్లో ఏదైనా పని చేసుకోగలుగుతాం. నాలుగోది చిన్న ఆదాయమైన స్థిరంగా ఉండడం. కొంత అమౌంట్ అనేది ప్రతి నెల వచ్చేలా చూసుకోండి. లాస్ట్గా నేను చెప్పేది ఏంటి అంటే భయం లేని రేపటి మీద నమ్మకం. ఇది మాత్రం ఏంటి అంటే మన కుటుంబం, మన పిల్లలు, మనం, మన జీవితం యాభై ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకొనే ఉంటాము. ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటుంది, మన పిల్లలు ఈ స్టడీస్ కోసం ఇంత అమౌంట్ అవసరం వస్తుంది, మన పిల్లల కోసం, మన పిల్లల పెళ్ళిళ్ళ కోసం ఇంత అమౌంట్ పక్కకు పెట్టుకుంటేనే జీవితం అనేది మనం సాఫీగా వెళ్ళగలుగుతాం అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకుంటూనే ఉంటారు. కానీ మనకి ఏదైనా ప్రాబ్లం ఉండి చేతుల్లో డబ్బులు లేకుంటే అది ఎలాంటి టెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోయే ఉంటుంది. అందుకనే రేపటి రోజు అని ఇక్కడ క్లియర్గా చెప్పాను. మీరు రేపటి రోజు సంతోషంగా ఉండాలి అని అంటే రేపటి రోజుని భయం లేకుండా ముందు జాగ్రత్తగా అన్నీ కూడా సమకూర్చుకోవాలి. మీరు ప్రజెంట్ మీరు యాభై ఏళ్ళ వయసులో ఉంటే మీరు ఇలాంటి ఏ పొజిషన్లో ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.